హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మేము మా పత్తి చేనుకి రెండో విడత ఎరువు వేయడానికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది యూరియా మరియు ఇరవై ఇరవై రెండు మిక్స్ చేసి వేస్తున్నాం అన్నమాట. మొక్కలు బాగానే వచ్చేసినాయి ఫ్రెండ్స్. వర్షం పడింది నైటు. ఇక మార్నింగ్ మార్నింగే నాన్న నేను యూరియా ఎరువు వేయడానికి వచ్చేసామన్నమాట. మొక్కలు చూడండి, మా పత్తి చేను ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొదటి విడత వేసేటప్పుడు చిన్న చిన్న మొక్కలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు పర్లేదు, కొంచెం ఎదిగాయి. మనం పత్తి చేనుకి ఎరువు వేసే ముందుగా గడ్డి ఉందో లేదో చూసుకోవాలి ఫ్రెండ్స్. గడ్డి ఉంటే గడ్డి గడ్డి మందు చల్లేసి అది ఎండిపోయిన టూ డేస్కి అప్పుడు మనం ఎరువు వేయాలన్నమాట. అట్లా అయితేనే మనం వేసిన ఎరువు పత్తి మొక్కలు తీసుకుంటుంది, లేకపోతే గడ్డి తీసుకొని గడ్డి ఎదుగుతుందన్నమాట. సో ఇదైతే మనం చూసుకోవాలి. మేము గడ్డి మందు చల్లిన టూ డేస్కి వేస్తున్నాం అన్నమాట ఎరువు. అందుకే గడ్డి కొంచెం ఎండిపోయింది. ఇప్పుడు పత్తి మొక్కలే తీసుకుంటాయి అన్నమాట ఎరువుని చక్కగా వాటి ఎదుగుదలకి. మా పత్తి చేను పక్కనే వరి పొలం కూడా ఉంది ఫ్రెండ్స్. అది కౌలుకి తీసుకున్నాం అన్నమాట. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you. చుట్టూరా చెట్లే ఉన్నాయన్నమాట, తాటి చెట్లు. ఇవి మా సైడ్ ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్ తాటి చెట్లు.